Boycott Laila ఈ సినిమాని ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ టార్గెట్ చేసి ఆ సినిమాని ఏదో ఒక రకంగా ఆపేయాలి, అటు పృథ్వీ గురించి కావచ్చు, యాక్టర్ పృథ్వీ గారి గురించి కావచ్చు, లేదంటే విశ్వక్సేన్ గురించి కావచ్చు. ఎందుకంటే విశ్వక్సేన్ అనే వ్యక్తి కంప్లీట్గా ఎన్టీఆర్ గారికి సంబంధించి వీరాభిమానిగా ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారికి, అటు నందమూరి ఫ్యామిలీకి కూడా, బాలయ్య గారికి కూడా మనం చాలా దగ్గరగా చాలా క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తి. ఇప్పుడు చిరంజీవి గారిని పిలిచారు. చిరంజీవి గారితో వాళ్ళ నాన్నగారికి ఉన్నటువంటి రిలేషన్ మాట్లాడుకున్నారు. అదే స్టేజ్ మీద గొర్రెల గురించి, 150 గొర్రెల గురించి, 11 గొర్రెల గురించి మాట్లాడితే ఆ ఎక్కడ వైసీపీ అనే పేరు కూడా టచ్ చేయకపోయినా అది మేమే అది మేమే అనుకుంటూ బయటకు వచ్చేసి, ఇంకా అంటే గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుకున్నట్టుగా వాళ్ళకి వాళ్లే బయటకు వచ్చి ఇది మమ్మల్ని అన్నారు, మమ్మల్ని అన్నారు, 151 అంటే మేమే, 11 అన్నా మేమే, ఈ రెండు అంకెలు ఎవరు మాట్లాడినా సరే అది మా గురించి అని చెప్పి వాళ్ళ పేటీఎం బ్యాచ్కి సంబంధించినటువంటి హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక కంటెంట్ కావాలి. అటు టీడీపీని కానీ ముఖ్యంగా జనసేన మెగా ఫ్యామిలీ మీద, ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద టార్గెట్గా ఏదో ఒక ట్వీట్లు చేయాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మనకు తెలుసు, ఇప్పుడు 2.0 అని చెప్పి ఏదైతే చెప్పారో ఆ 2.0 ఏంటంటే మనకి గతంలో 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు పేటీఎం బ్యాచ్. చాలా మంది ఏమనుకున్నారంటే ఒక ట్వీట్కి 10 రూపాయలు అనేది గతంలో చాలా మంది చాలా కత్తి మహేష్ లాంటి వ్యక్తులు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత 2.0 అంటే 20 రూపీస్ అనుకోవచ్చు. ఈ 20 రూపీస్ పెరిగిన తర్వాత ఎన్ని ట్వీట్లు చేస్తే అన్ని 20లు వస్తాయి. సో లైలా ఇప్పుడు ఏదైతే బాయ్కాట్ లైలా అనే దాన్ని ఒక్కసారిగా 25,000కు పైగా ట్వీట్లు బాయ్కాట్ లైలా అని చేయగలిగారు అంటే వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చుంటే మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి ఒక ఎత్తుగడగా మనం చూసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన 2.0 వెర్షన్ ఏంటంటే ఇది కొంచెం అప్డేట్ చేసి ఇది వాళ్ళ మీదకు వదిలేస్తే కనుక దాన్ని భయపడి ఎవరు మనల్ని టార్గెట్ చేయరు అనే ఒక భయాన్ని క్రియేట్ చేద్దాం అనుకున్నారు. ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించి టీడీపీకి సంబంధించి చాలా బలంగా వాళ్ళకి సోషల్ మీడియా అంటే వీళ్ళ డబ్బులు ఇచ్చి పెట్టాలేమో కానీ వాళ్ళు ఇండివిజువల్గా బలంగా పనిచేసేటువంటి వ్యక్తులు మొన్న ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ అనే ఒక ఉన్మాదుల నుంచి బలంగా ఢీకొట్టి నిలబడినటువంటి వ్యక్తి. అంత అంత దారుణంగా వాళ్ళని, వాళ్ళ బాడీ షేమింగ్ కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీస్ని బయటకు తీసుకొచ్చి ఫొటోస్ మార్ఫింగ్స్ చేసి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నా కూడా ఎక్కడా భయపడకుండా, ఎక్కడా వెనకడుగు వేయకుండా నిలబడి పోరాటం చేసి విజయం సాధించినటువంటి వ్యక్తులు జనసేన, టీడీపీ, అటు కూటమికి సంబంధించినటువంటి వీళ్ళు. ఇప్పుడు కూడా అదే తరహాలో విశ్వక్సేన్కి చాలా బలమైనటువంటి సపోర్ట్ ఇస్తున్నారు. రేపు రిలీజ్ కాబోయేటువంటి లైలా సినిమాకి చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సోషల్ మీడియాలో వాళ్ళు ఎంత బాయ్కాట్ అని చెప్పి కొట్టినా దానికి వెంటనే రీట్వీట్ కొడుతూ వీళ్ళు కూడా we support Laila అని చెప్పేసి చెప్పుకోవడం. అంటే ఎక్కడా కూడా వాళ్ళ గురించి ఏది మాట్లాడాలన్నా అంటే రేపొద్దున్న వీళ్ళు ఇదే కంటిన్యూ చేస్తే అటు పృథ్వీ గారిని ఎలా ఇబ్బంది పెడుతున్నారో, లేదంటే చిరంజీవి గారి ఫ్యామిలీకి సంబంధించి ఇబ్బంది పెడుతున్నారో, విశ్వక్సేన్ అనే వ్యక్తిని భయపెట్టి, లేదంటే ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని భయపెట్టి ఏదో ఒక విధంగా వాళ్ళని వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తులను టార్గెట్ చేయకుండా ఒక భయాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం సినిమా ఇండస్ట్రీలోనూ రాజకీయంగా కూడా చేస్తున్నారు. సో దీనికి వాళ్ళు కూడా చాలా బలంగా తిప్పికొట్టే ప్రయత్నం. చెప్పాలంటే కొన్ని థియేటర్స్లో ఈసారి సినిమా హిట్ అంటే ఎలా ఉంటుందో విశ్వక్సేన్కి చూపించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారంటే ఆలోచించవచ్చు. నిజంగా ఈ సినిమా ఇప్పుడు తెలుస్తుంది వైఎస్ఆర్సీపీ బలం ఏంటో, బలహీనత ఏంటో. అంటే యాత్ర సినిమా తీశారు, వ్యూహం అని చెప్పేసి ఆర్జీవి లాంటి వ్యక్తులని సినిమాలు పెట్టి డైరెక్టర్లుగా పెట్టి కొన్ని కోట్ల రూపాయలు యాక్ట్ ఫైబర్ నుంచో లేదంటే ఇంకొకళ్ళ అంటే వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లుగా పెట్టి సినిమాలు తీసినా కూడా ఆ సినిమాలు ఎక్కడ ఆడల. అంటే వీళ్ళు అంత స్థాయిలో వీళ్ళ గనక పవర్ఫుల్ అనుకుంటే గనక వాళ్ళ యాత్ర సినిమానే నిజంగా హిట్ చేయించుకోవాలి. ఆర్జీవీకి సంబంధించినటువంటి ఎన్నో సినిమాలు, లక్ష్మీస్ ఎన్టీఆర్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, వాటినే హిట్ చేసుకోవాలి. వాటికే దిక్కు లేనప్పుడు వాళ్ళకి, దానికే వాళ్ళ వల్ల కాలేనప్పుడు లైలా సినిమాని కానీ విశ్వక్సేన్ కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కూటమికి సపోర్ట్గా ఉన్నటువంటి నాయకులు, లేదంటే వాళ్ళకి ఇష్టపడేటువంటి వ్యక్తులు, ఆ హీరోలకి ఇష్టపడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, బాలకృష్ణ గారికి కావచ్చు, చిరంజీవి గారికి కావచ్చు, వీళ్ళని టార్గెట్గా చేసి ఏదో చేసేద్దాం అనుకుని వీళ్ళ పప్పులో కాలేసి ఆఖరికి ఇది పప్పు కాదు, మనం అనవసరంగా దీంట్లోకి వచ్చాము, ఈ మనల్ని ఎవడు పట్టించుకోడు, ఈ ట్వీట్లను ఎవడు వదిలేస్తాడు అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయినట్టుగా తెలుస్తుంది. రేపొద్దున్న సినిమా హిట్ అయితే ఏ రేంజ్ లో హిట్ అవుతుంది, దానికి వీళ్ళు చేసినటువంటి నెగిటివ్ ప్రచారాన్ని కూడా పాజిటివ్ గా చేసుకుని సినిమా ఎలా ఉండబోతుంది అనేది కూడా మెగా ఫ్యాన్స్ కూడా దీన్ని చాలా బలంగా తీసుకున్నారు. అటు జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని దీనిలో సోషల్ మీడియాలో ఒక యుద్ధాన్ని చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ మీద అనుకోవచ్చు. సో రేపు పొద్దున్న చూద్దాం ఎలా ఉండబోతుందో. రేపే శుక్రవారం 14వ తారీఖు ఈ సినిమా రిలీజ్ అవటం, మరి ఎలా ఉండబోతుంది, ఈసారి ఏది నెగ్గుతుంది? గతంలో మరి యాత్రనే నెగ్గించుకోలేని వాళ్ళు ఇప్పుడు విశ్వక్సేన్ని టార్గెట్గా చేసి ఈ సినిమాని ఫ్లాప్ చేయాలన్న ఆలోచన ఎంతవరకు సక్సెస్ అవుతారనేది చూద్దాం.